హాయ్, నేను మీ జయంతి వల్లూరుపల్లి. ఈ dussehra నవరాత్రుల్లో రెండో రోజండి.
సో ఇవాళ అమ్మవారు ఏ అవతారంలో కనిపిస్తారు మనకి?
గాయత్రీదేవి అవతారం.
గాయత్రీదేవి.
గాయత్రీదేవి ప్రత్యేకత ఏంటంటే ఐదు ముఖాలు ఉంటాయి.
ఏంటి? ఐదు మొహాల?
అవును, మధ్యలోనేమో గాయత్రీదేవి ముఖం, నాలుగు వైపులా కూడా వేదాలు అన్నమాట.
ఓ.
ఋగ్వేదం, యజుర్వేద వేదం, సామవేదం, అథర్వణ వేదం, ఈ నాలుగు కూడా వేదాలు నాలుగు ముఖాలుగా ఉంటాయి.
ఉమ్, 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 ఉమ్.
తర్వాత పది చేతులు ఉంటాయి అమ్మవారికి.
పది చేతులు నేను ఎప్పుడు చూడలేదు.
అవును, ఆ అంటే మనకి ఎక్కడా కూడా కనిపించదు, ఓన్లీ మనకు అక్కడక్కడ బుక్స్ లోనే కానీ ఈ అలంకారం చేయడం కష్టం కాబట్టి దేవాలయాల్లో కూడా కనిపించదు మనకి.
ఉమ్, ఉమ్,
ఆ రెండు చేతుల్లో కమలాలు ఉంటాయి, మిగతా చేతుల్లో ఆయుధాలు ఉంటాయి.
ఉమ్,
ఈ గాయత్రి మాత యొక్క పూజ చేసుకుంటే ఆ ఇంట్లో ఏ కొరత ఉండదు.
ఆ,
ఉదయం చేస్తే గాయత్రి అంటారు, మధ్యాహ్నం జపం చేస్తే సావిత్రి అంటారు, సాయంత్రం చేస్తే సరస్వతి అంటారు. ఇన్ని పేర్లు ఉన్నాయి ఆవిడకి.
ఉమ్,
వేదాలన్నీ ఉన్నాయి కాబట్టి వేదమాత అని కూడా ఆవిడ అంటారు. గాయత్రి మంత్రం చదువుదాం, మీకు వచ్చు కదా?
ఆ, ఆ, వచ్చు.
సరే, ఇద్దరం కలిసి పాడదాం. స్టార్ట్ చేయండి.
ఓం భూర్భువస్సః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్సః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్సః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్సః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
గాయత్రి అమ్మవారి గురించి ఒక చిన్న కథ చెప్తాను నీకు.
రెడీ.
పూర్వం ఏంటంటే అరుణాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు.
అరుణాసురుడు.
ఆయన ఏం చేశాడంటే గాయత్రి అమ్మవారి యొక్క జపం చేస్తూ గాయత్రి మంత్రంతో ఆ బ్రహ్మదేవుని మెప్పిస్తాడు.
ఆ, ఆ,
బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై నీకేం కావాలని కోరుకోమంటే నాకు ఏ విధంగా కూడా మరణం రాకూడదు, అంటే జంతువుల వల్ల కానీ మనుషుల వల్ల కానీ జెంట్స్ లేడీస్ ఇట్లాంటి ఏ రకంగా కూడా నాకు రాకూడదు అని కోరుకుంటాడు.
ఉమ్,
అనేటప్పటికి సరే ఏం చేస్తాడు బ్రహ్మ, ఓకే అని తదాస్తా అంటాడు.
ఉమ్,
అన్న తర్వాత ఇంక ఇదేంటంటే చాలా అహంకారంతో ఒక దున్నపోతుల ముందు ఇంద్రుడి మీద పంపిస్తాడు.
ఉమ్, ఉమ్,
అది ముందు అక్కడ ఆక్రమించుకోవాలని. అప్పుడు ఇంద్రుడు భయపడిపోయి వెంటనే బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి ఏంటి ఇలాంటి వరం ఇచ్చావని చెప్పి అక్కడి నుంచి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి వీళ్ళందరూ కలిసి శివుడి దగ్గరికి వెళ్తాడు.
ఆ,
శివుడు ఆలోచిస్తాడు ఏం చేయాలంటే ఆయన చాలా గాయత్రి మంత్రం చెప్తున్నాడు కాబట్టి చాలా మహిమాన్వితుడు అతడు.
ఉమ్,
గాయత్రి మంత్రం చదివేవాడు ఎవరు ఏం చేయలేరు కాబట్టి ముందు ఆ మంత్రం చదవకుండా చేయాలంటాడు.
ఓ,
దానికి ఏం చేస్తారంటే ఇంద్రుడు వీళ్ళందరూ ఒకరోజు ఆ రాక్షసుడు దగ్గర వాడు పక్కన కూర్చుంటాడు. ఏంటి మన ఇద్దరం విరోధులం కదా, నువ్వు వచ్చి నా పక్కన కూర్చున్నావు ఏంటంటాడు. అంటే నువ్వు గాయత్రి మంత్రం చదువుతావు, నేను గాయత్రి మంత్రం చదువుతావు, ఇద్దరం ఫ్రెండ్స్నే కదా అంటాడు.
ఓ.
అప్పుడు ఓహో ఇదా సంగతి, అయితే నేను ఇక నుంచి గాయత్రి మంత్రం చదవను అంటాడు అనేసి అమాయకత్వంగా గాయత్రి మంత్రం చదవటం మానేస్తాడు.
ఉమ్.
ఓ వీళ్ళంతా సక్సెస్ భలే మానిపించేస్తా అని సంతోషంగా వచ్చేస్తారు.
ఉమ్.
ఎప్పుడైతే గాయత్రి మంత్రం జపించడం మానేశాడో అతను శక్తి తగ్గిపోయి నిర్వీర్యుడైపోతాడు.
ఓ.
అప్పుడు ఆ టైంలో శివుడు ఏంటంటే గాయత్రీదేవికి ఈ రాక్షసుని ఎలాగైనా సంహరించమని చెప్తాడు.
ఉమ్.
అప్పుడు ఆవిడ ఏం చేస్తుందంటే ఆ ఇచ్చిన వరం ఉంది కదా, వాటన్నిటికీ విరుద్ధంగా ఆవిడ కోట్లాది అనమాట, ఎన్నో వేలు వేలు భ్రమరాలు అంటే కీటకాలన్నీ వచ్చేసి సౌండ్ చేస్తూ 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 రాక్షసులు చుట్టుముట్టేస్తాయి.
ఉమ్. ఆ.
అంటే ఎక్కడ చూసినా అవే, ఏం వాళ్ళకి అర్థం కాదు, ఏంటి ఇవన్నీ ఇలా వచ్చి భ్రమరాలు వచ్చి కుట్టేస్తున్నాయి. మొత్తం అంతా కుట్టి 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 శరీరం అంతా ఛిద్రం చేసేసి ఆ రాక్షసుని చంపేస్తుంది.
ఉమ్.
అప్పుడు అందరూ కూడా అమ్మ గాయత్రి మాత తల్లి రక్షించావని అందరూ ప్రజలు దేవతలందరూ కూడా సంతోషపడతారు.
ఉమ్.
అంటే దీన్ని బట్టి అర్థమైందంటే గాయత్రి మంత్రం ఎక్కడ ఏ ఇంట్లో జపిస్తారో, గాయత్రీదేవి పూజ ఏ ఇంట్లో జరుగుతుందో అక్కడ మిగతా దేవతలందరూ కూడా వస్తారట.
ఉమ్. ఉమ్.
ఆ రోజు ఎవరింట్లో చేస్తే మొత్తం మిగతా దేవతలందరూ కూడా గాయత్రీదేవి పూజకు వస్తారట.
ఓ.
అంటే ఒక గాయత్రీదేవి పూజ చేస్తే మన సమస్త దేవతలకు పూజ చేసినట్టే, అంత పవర్ఫుల్.
ఓ, అంత పవర్ఫుల్.
అందుకే తప్పకుండా ఒకసారైనా మనం గాయత్రి మంత్రం ఒక్కసారైనా చదువుకోవాలి. ఎందుకంటే ఆ మాత యొక్క కరుణా కటాక్షాలు మనందరి మీద ఉండాలి. ఈరోజు మనం అమ్మవారికి ఈ నైవేద్యాలు సమర్పించాలి.
ఆ. ఆ. సరే.
ముందు మినపగారెలు, మరి చింతపండు pulihora, తర్వాత గోధుమ హల్వా, దీపధూప నైవేద్యాలు, పండ్లు సమర్పయామి. భక్త జనులకు శుభములు దయచేయునటి మా తల్లి గాయత్రికి జయమంగళం నిత్య శుభమంగళం.
జయమంగళం నిత్య శుభమంగళం.
అందేలు పాదార విందములందున మెండుగా మ్రోయు మా తల్లి గాయత్రికి జయమంగళం నిత్య శుభమంగళం.
జయమంగళం నిత్య శుభమంగళం.
జయమంగళం భక్త జనులకు శుభములు దయచేయునటి మా తల్లి గాయత్రికి జయమంగళం నిత్య శుభమంగళం.
మంగళం జయమంగళం నిత్య శుభమంగళం.
అందరూ హారతి అద్దుకుని ఆ మాత కరుణా కటాక్షాలు పొందండి.